Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చిన్న చిన్న లోపాలు ఉండే సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. వాటితో పాటు సూపర్గా ఉండే కాటన్ సారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ madam, ఎలా ఉన్నారు?
Hi sir, బాగున్నాను సార్. చాలా డేస్ అయినట్లుంది మన వీడియో.
చాలా అంటే కొంచెం కార్తీక మాసం బిజీగా ఉండేప్పటికి ఇవ్వలేకపోయాము వీడియోస్ అనేది.
Okay
ఇది వచ్చేప్పటికి ఒక రకంగా క్లియరెన్స్ సేల్ అనుకోండి, డ్యామేజ్ పీసెస్ అనుకోండి, మిస్ప్రింట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రేటు చాలా మీడియం రేట్ అండి.
okay
చాలా లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. 299, 399 అన్నమాట.
okay
2 items అన్నమాట. ఇవన్నీ ఒకప్పుడు మనం 700, 600 అట్లా అమ్మినవే. ఏదైనా ఒకటి అర డ్యామేజ్ కూడా వస్తాయి, కొన్నిటిగా ఒకటి అర బ్లౌజ్ కూడా ఉండకపోవచ్చు, ఏదైనా ఉండొచ్చు.
okay
అలానే కొన్ని కొన్ని కస్టమర్స్ ఎవరైనా సరే ఆన్లైన్ కస్టమర్స్ షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి, మీ కంటితో చూసి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
okay
no return, no exchange అండి.
okay
అది షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe number, Google Pay number కూడా అదేనండి.
okay
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం, కలెక్షన్లోకి. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి 299 మేడం. ఇవి
299. ఓకే.
మ్యాక్సిమం అన్ని శారీ విత్ బ్లౌజ్ వస్తాయండి. ఏదైనా ఒకటి అరా మిస్ అవుతే అవ్వచ్చు. అది
ఇంకా ఫ్యాన్సీస్ వర్క్స్ అన్నీ ఉంటుంది.
అన్ని రకాల మిక్స్ ఐటమ్స్ అండి.
ఓకే
అది ఆల్ ఓవర్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయిపోయి ఉంటాయి.
ఓకే, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అన్నట్టు అండి.
Clearance sale madam, single single pieces మాట.
Single single pieces మాత్రమే ఉంటాయి.
అది
మీకు ఏ సారీ నచ్చుతుంది స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు సింగిల్ కొరియర్ ఉందా సార్? టూ అట్లా ఏమన్నా
సింగిల్ శారీ కొరియర్ ఉంటుందండి. వాళ్ళకి మినిమం 2 శారీస్ తీసుకుంటే ఏంటంటే కొరియర్ ఛార్జ్ అనేది కలిసి వస్తుంది మేడం.
ఛార్జ్ కలిసి వస్తుంది.
అది ఎందుకంటే సింగిల్ శారీకైనా 70 రూపీసే, 2 శారీస్ తీసుకున్నా ఆ 70నే పడుతుంది.
అవును, 70 పడుతుంది.
అది 17, 18, ఒక 10 రూపాయలు అటు ఇటు.
ఓకే,
మళ్ళీ కొంతమంది 17 చెప్పారు కదా అనమాకండి, ప్లేస్ని బట్టి కొంచెం వెయిట్ వచ్చేదాన్ని బట్టి కూడా మారుతుంది అన్నమాట.
ప్లేస్ని బట్టి కొంచెం మారుతుంది కదండి. వెయిట్ని బట్టి కూడా మారుతుంది.
అది
అవును. ఓకే
మ్యాక్సిమం అన్ని విత్ బ్లౌజెస్ ఉంటాయండి. ఏదైనా ఎక్కడైనా ఒకటి అర అంతే.
ఓకే, ఇవన్నీ ఇంకా ఇప్పుడు 299 రేంజ్,
299 మేడం, ఇవన్నీ కూడా 299 మాట.
299 ఓన్లీ అండి. ఇందులో మనకి ఇంకా ఫ్యాన్సీ ఉన్నాయి, వర్క్ కాన్సెప్ట్ ఉన్నాయి, లెనిన్ టైప్ లో వచ్చేస్తాయి, డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. అన్ని సింగిల్ సింగిల్స్ ఉన్నాయి.
అన్ని సింగిల్ పీసెస్ మేడం.
ఓకే, దీనికైతే బ్లౌజ్ కూడా చక్కగా బెనారస్ కాన్సెప్ట్ లో వచ్చింది. ఆరెంజ్ అండి, ప్లెయిన్ వచ్చి బోర్డర్ పీకాక్ ఇచ్చారు, contrast matching border.
Compulsory misprint కానీ అట్లా వచ్చిందనే కొనుక్కోండి. అది ఎందుకంటే మళ్ళీ ఏమండి మీరు అట్లా చెప్పలేదు కదా అనుకోమాకండి. షాప్కి రిజిస్టర్ అయితే షాప్ విజిట్ చేయండి, నో ప్రాబ్లం.
రావచ్చు రాకపోవచ్చు అండి.
Plain sari work blouse
Okay, ఇది కూడా 299లో వచ్చేస్తుంది.
299 మేడం. అది కూడా
ఏమైనా బ్లౌజే అవుతుందండి మనకి 150 వరకు.
ఈ ఐటమ్ ఒకప్పుడు మనం 1100కి 3 శారీస్ పెట్టామండి, కోటా శారీస్.
ఇప్పుడు 299లో వచ్చేస్తుంది.
సింగిల్ శారీ ఇది ఒకటే మిగిలింది, అది కూడా ఇందులో ఇచ్చేస్తున్నాం అన్నమాట.
ఓకే,
అట్లాగా
ఇక్కడ సింగిల్స్ ఉండి అట్లా ఇంకా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి.
తక్కువ ప్రైస్ అన్నమాట.
ఇది కూడా బాగుంది. ఇది కూడా 500 వరకు ఉన్నాయి కదా సార్?
అది కూడా 500 దాకా ఉంటుంది మేడం.
మీకు ఏ శారీ?
ఎందుకంటే ఇంకా బాక్సు కవరు ఏం ఉండదు అన్నమాట, అలా లూజ్ మాట అది.
ఓకే, ఇవి రెండు కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
ఇది వచ్చేప్పటికి బెంగళూరు క్రేప్ మేడం. ఇది చాలా బాగుంటుంది. 630 కటింగ్ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ మాట.
రఫ్ అండ్ టఫ్ use చేసుకోవచ్చు అండి. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. కలర్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది షిఫాన్ వస్తుంది.
ఇవన్నీ కూడా ప్రతిదీ కాస్ట్లీ ఇదే.
ఇది కూడా కాస్ట్ ఎక్కువే ఉందండి, 500, 500, 550 ఉంటుంది. ఈ శారీ కూడా చూడొచ్చు. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్? డోలాలోనా?
ఇది డోలా అండి.
డోలాలోనేనా?
ఇది శారీ మొత్తం ఇట్లా ఈ ఫ్యాబ్రిక్
ఓకే, పళ్ళు. ఓకే, చాలా బాగుంది కదా. ఈవెన్ ఈ శారీ కూడా 299 వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారు, చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్.
299 వస్తుంది అన్నమాట.
ఇవి సపరేట్
జాబ్ చేసే వాళ్ళు అయితే ఇట్లాంటివి చాలా వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి, జాబ్స్ చేసే హోల్డర్స్ అయితే.
యూజ్ అవుతాయి,
ఎందుకంటే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో యూజ్ చేయాలనుకుంటారు మోడల్స్,
ఎక్కువ మోడల్స్ వస్తాయి.
ఎక్కువ మోడల్స్ వస్తాయి అన్నమాట.
ఇవైతే డ్యామేజ్ వాటిలో వచ్చింది కాదండి, షాప్లో మీకు సింగిల్ సింగిల్ మిగిలిపోతాయి కదా, ఆ స్టాక్ అన్నమాట, అంతే కదా సార్?
అంతేనండి, అంతే. కాకపోతే ఏదైనా ఒకటి అర చిన్న చిన్నవి వస్తాయి, అందుకని మనం ఒకసారి అంటే ఆన్లైన్ కస్టమర్స్కే కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండాలని అట్లా చెప్పడం జరుగుతుంది అన్నమాట.
డ్యామేజ్ సపరేట్ రావచ్చు.
అది
ఓకే, అండ్ ఈ శారీ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. చూసారండి, ఈవెన్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి, క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి ఇవన్నీ. ఇది కూడా ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అయిన కలర్, ఏదో విత్ స్నఫ్ కాంబినేషన్. ఓకే, ఇప్పుడు చూసేవన్నీ కూడా 299 ఓన్లీ అండి. Shipping charge additional. Direct షాప్కి రావాలనుకుంటే మీరు డెఫినెట్గా విజిట్ చేసేయండి. మనకి కాటన్స్ కానీ హ్యాండ్లూమ్స్ కానీ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది కోటా కదా సార్?
చందేరి స్టైల్ వస్తుందండి.
చందేరి వస్తుంది. ఓకే, అండ్ ఈ సారీ కూడా చూడొచ్చు, ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. All over sari and blouse కూడా సూపర్ ఇచ్చారండి, డిజిటల్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూసేద్దాం. ఇది జార్జెట్ అండి, డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ అంటే 500 ప్లస్ ఇది శారీ.
హెవీ ఉంది అసలు క్వాలిటీ అయితే ఎంత హెవీ ఉందో.
అది
బ్లౌజ్ కూడా చక్కగా ఫ్లవర్ కలర్ ఇచ్చారు కాంట్రాస్ట్ లాగా. నెక్స్ట్ వన్ బ్రాసో అండి. మీ అందరికీ ఐడియా ఉంది కదా ఈ ప్రైజెస్ ఎంత వస్తున్నాయి ఏంటి, బయట ఎంత ఉన్నాయి అని. ఇప్పుడైతే ఏ సారీ అయినా 299లోనే వచ్చేస్తుంది. ఇది లెనిన్ కాన్సెప్ట్ అండి.
ఇది లైనింగ్ కాన్సెప్ట్ అండి.
ఇది కూడా 500 ఉంది కదా సార్?
ఇది 6+ అండి. ఇది ప్లస్ శారీ కూడా 630 కటింగ్.
6+ ఉందా? ఓకే
ఇది బ్రాండెడ్లోది.
ఓకే, బ్రాండెడ్ వచ్చేస్తుంది. ఓకే ఓకే,
ఇది కూడా ఇదే ప్రైస్ అన్నమాట.
ఆల్మోస్ట్ ఇంకా 50% అన్నట్లు వచ్చేసిందండి మీకు.
అంతే.
అండ్ డోలాలోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ కూడా ఉందండి, ఇది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ. శారీస్ అయితే బోల్డ్ అని ఉన్నాయండి. ఇవి వీడియోలో చూపించేంతైనా సార్ కలెక్షన్ ఇంకా ఉంటుందా విజిట్ చేస్తే?
వీడియోలో చూపించేంత వరకు అండి ఇది అయితే Collection లిమిటెడ్ కలెక్షన్ అన్నమాట.
చూపించే వరకు. okay, limited collection అన్నట్లు అండి. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్ మనకి బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది కూడా అంతే. మనం ఇంతకుముందు వీడియోలో 550 పెట్టాం మేడం. ఇది ఇప్పుడు ఇది సింగిల్ పీస్ అంతే.
ఇది కూడా ఆఫర్లో పెట్టేశారా? ఓకే, అసలు బోర్డర్ చూసారు ఎంత బాగుందో, జకాట్ బోర్డర్ వచ్చింది.
అది జకార్డ్ బార్డర్ వస్తుంది, శారీ మొత్తం అట్లా డిజైన్ వస్తుంది అన్నమాట.
అసలు కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఈ శారీ.
అది మనం 1100కి 2 శారీస్ పెట్టాం మేడం ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడు సింగిల్ శారీ అదొకటే ఉంది, అది కూడా మనం అట్లా డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం అన్నమాట.
ఓకే,
అది 299లో వచ్చేస్తుంది.
ఓన్లీ 299లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, pink shade.
Plain sari work blouse.
Okay, thread work blouse వస్తుందండి. And next one green, leafy green అండి, with rani pink colour combination border ఇచ్చారు, చిన్న బోర్డర్ అండి.
ఇందులో ఇది ఒక కలర్ కూడా ఉంది మేడం, బ్లౌజ్ పార్ట్.
ఓకే, ఆ బుటీస్ మారుతున్నాయి, ఒకటి పీకాక్ ఒకటి ఎలిఫెంట్ కాంబినేషన్ వచ్చిందండి. బ్లౌజెస్ కూడా మోస్ట్లీ వచ్చినాయండి అన్నిటికీ, ఎక్కడైనా 1 or 2 miss అవుతుందేమో అని ముందే చెప్తున్నారు, మోస్ట్లీ అయితే వచ్చాయి. ఇది కూడా సెల్ఫ్ జకార్డ్ ఉంది, అలాగే మనకి పైన కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు చూడండి. బోర్డర్స్ వచ్చి మనకి వీవింగ్ కాన్సెప్ట్ లో ఉంటుంది.
మేడం ఇది మీకు వీడియోలో మిర్రర్ కనపచ్చు, కానీ మిర్రర్ అయితే ఉండదండి.
ఓకే
మిర్రర్ అనేది లూజ్ అయిపోతుంది. శారీ వరకే చూసుకోండి మీరు.
ఓకే
శారీ డిజైన్ ఎలా ఉంది, క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ మాట. బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే
అది మిర్రర్ అయితే ఉండదండి. మేము వీడియోలో బాగా అబ్జర్వ్ చేయండి, మిర్రర్ లేదనుకుని తీసుకోండి. మిర్రర్ ఎట్లా అంటే ఊడిపోతుంది అన్నమాట ఇది.
ఓకే.
అది కూడా చెప్తున్నాం వివరంగా మనం. ఇందులో కలర్స్ మ్యాచింగ్ ఉంది మేడం. ఇది
ఓ, సెట్ వైజ్ వచ్చేసింది. ఇది కూడా 299లో ఇచ్చేస్తున్నారండి.
299లో ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే
ఈ స్టాక్ ఇంతవరకు మేడం ఇది 299 అనేది. నెక్స్ట్ 399 చూపిస్తాను.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేప్పుడు 399 మేడం. ఇది యాక్చువల్గా 900 రూపీస్ శారీ అన్నమాట.
399 కలెక్షన్.
మనం ఆఫర్ సింగిల్ శారీ ఉంది, ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అన్నమాట. అది
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ అండ్ ఇది పళ్ళు. ఇది బ్రాండెడ్ వెరైటీ అండి, డిజిటల్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది, 399లో వచ్చేస్తుంది.
ఇది కూడా 399లో మేడం.
ఓకే
ఇందులో ఒకటి ఎర్ర బ్లౌజ్ రాదు మేడం, బ్లౌజ్ రాదనుకునే తీసుకోండి ఇది ఐటమ్ మాత్రం.
ఓకే, కానీ అసలు 399కి వచ్చే కలెక్షన్ అయితే కాదండి ఇవి.
మీకు కింద బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి.
అవును, నీట్గా ఉంది, సింపుల్గా నీట్గా ఉంది.
అది ఈ 4 కలర్స్ వస్తాయి మేడం ఇందులో వచ్చేప్పటికి.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి ఖాదీ టస్సర్ మేడం. ఇది
ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుండిందో. ఇది కూడా బ్రాండెడ్వేనండి.
బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, శ్రేయాన్స్ బ్రాండ్ అనేది.
శ్రేయాన్స్. ఇవైతే అసలు 800 అట్లా కూడా ఉంటాయి కదా సార్?
ఇది వచ్చేప్పటికి దీని ప్రైస్ 950 మేడం. అది
950. ఓకే, శ్రేయాన్స్ మీకు క్వాలిటీ బాగుంటుంది, అలాగే కాస్ట్ కూడా ఉంటుందండి.
ఇది వైట్ శారీ ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
ఓ
ఇది కూడా 399లో వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా 700 రూపీస్ శారీ మేడం.
సూపర్ ఉంది,
ఇది సింగిల్ శారీ ఉంది. అది
చాలా బాగుందండి అది కూడా.
వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయమాకండి. మ్యూట్లో కూడా పెట్టి చూస్తున్నారు, ఎందుకంటే మ్యూట్లో పెడితే మనం చెప్పేది అర్థం కాదు.
అవును,
ఇది కూడా చాలా కాస్ట్లీ ఐటమ్ మేడం. ఇది కూడా ఇప్పుడు మనం 399లో ఇచ్చేస్తున్నాం అన్నమాట.
399లో వచ్చేస్తుంది. ఓకే, ఇవన్నీ ఫ్యాన్సీ స్టైల్ అండి. జాబ్ హోల్డర్స్కి అట్లా కూడా చాలా బాగుంటాయి. అంటే మరి డార్క్గా బ్రైట్ కలర్స్ కాకుండా డీసెంట్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్లాక్
డోలా మేడం ఇది. ఇంతకుముందు మనం 1100కి 2 శారీస్ పెట్టాము. అప్పుడు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎవరు తిట్టుకోమాకండి, ఎందుకంటే ఇంకా ఒక చీర ఉందనే అది అట్లా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట, అంతే.
<laughs> ఆ ప్రైస్.
అది
మళ్ళీ కొత్త స్టాక్ వస్తే మీకు మళ్ళీ ప్రైస్ మారిపోతుందండి. ఈసారి ఇంకా క్లియరెన్స్ అన్నట్లు పెట్టారు కాబట్టి ఆ ప్రైస్ ఇస్తున్నారు.
కేవలం క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైజెస్ మేడం ఇవన్నీ కూడా. అది
ఇవి టూ ఇందులో కలర్స్ ఉన్నాయండి.
జాబ్ హోల్డర్స్కి మాత్రం చాలా మంచి ఛాన్స్ అండి ఇది. వాళ్ళకి ఏంటంటే టీచర్స్ ఇట్లాగా వాళ్ళకి తక్కువ బడ్జెట్లో కావాలన్నమాట. వాళ్ళు ఏదో ఒక బ్లౌజ్ వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నది వేరు చేసేస్తారు, వాళ్ళకి తక్కువలో అయిపోతుంది బడ్జెట్.
పేర్ చేసుకోవచ్చు.
అది
దట్ ఇంక మీరు ఒక్కసారి కొనే కాస్ట్కి 2-3 తీసుకోవచ్చు కదండి చక్కగా.
అంతే.
ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఓపెన్ చేసేది కూడా ఆరెంజ్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుంది.
సరే,
వావ్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఓకే, బ్లౌజ్ మనకి బోర్డర్ డిజైన్ తో డిజిటల్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి చాలా ప్రైస్ ఉంటుందండి. శారీస్ అన్ని మనకి 500 ఆ రేంజ్ లో వచ్చే కలెక్షన్ కూడా కాదండి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ఉండడం వల్ల తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, సిఓడి ఉండదు, shipping charge additional. And designer concept లో ఒక బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
మేడం. ఇది వచ్చేప్పటికి ఒరిజినల్ మిర్రర్ అండి. ఇది స్టార్టింగ్లో మన ప్రైస్ వచ్చేప్పటికి 1200 రూపీస్ అన్నమాట.
అవును, జార్జెట్ అండి.
ఇప్పుడు వచ్చేప్పటికి 399.
<laughs>
ఒక 3 శారీస్ ఉన్నాయి అంతే, అందుకని మనం అదే ప్రైస్ పెట్టాము.
ఓకే,
ఇది ఓపెన్ చేయడానికి కుదరదు, అందుకని ఓపెన్ చేయట్లేదు. ఇది
ఇంకా రన్నింగ్ మీకు తెలుసు కదండి, రన్నింగ్ అన్నట్లు వస్తుంది.
అది బ్లౌజ్కి ఫుల్ వర్క్ మేడం.
బ్లౌజ్ కూడా వర్క్, బ్లౌజ్ కూడా వర్క్.
ఇది
ఓకే,
ఇట్లాగా బ్లౌజ్కి ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట, హెవీ వర్క్ అది.
ఆహా, ఓకే, హెవీ వర్క్ అండి బ్లౌజ్ మొత్తం కూడా. ఈ సారీస్ అయితే అసలు ఛాన్స్ ప్రైస్, ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా రాదు ఆ ప్రైస్ కి.
ఇందులో వచ్చేప్పటికి 2 కలర్స్ ఉన్నాయి మేడం, ఎల్లో కలర్, ఆరెంజ్, కనకాంబరం షేడ్,
ఓకే, ఇవి రెండు ఏమో shaded combination అండి, single colours.
shaded combination. ఈ రెండు single colour combination అండి.
ఓకే
సింగిల్ కలర్లో ఇంకోటి కూడా ఉంది, లైట్ గ్రే కలర్.
ఓకే, టోటల్ 5 ఉన్నాయండి.
అది మొత్తం 5 శారీస్ ఉన్నాయి 399కి మాట.
అసలు
యాక్చువల్గా బ్లౌజ్ కాస్ట్ కూడా ఉండదు, అది అంత తక్కువగా వస్తున్నాము అది.
అవును, అసలు పెట్టుబడులకు కావాలంటే మీరు చక్కగా తీసేసుకోవచ్చండి, మంచి కాస్ట్లీ శారీస్ లాగా ఉంటుంది.
నెక్స్ట్ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉపయోగపడే విధంగా
ఇది కూడా సేమ్ ప్రైసా?
సేమ్ ప్రైస్ 399 ఇది కూడా.
ఇది కూడా 399లో ఇస్తున్నారండి. ఓకే
ఇందులో ఒకటే కలర్ మేడం, డిజైన్ కొంచెం లిటిల్ చేంజ్ ఉంటుంది, బార్డర్ చేంజ్ ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే, గ్రీన్లోనే బోర్డర్ డిజైన్ చేంజ్ అండి, వేరియేషన్.
అది ఇది వచ్చే పింక్ బార్డర్, అదేమో బ్లూ బార్డర్ అన్నమాట.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా 399 మేడం. ఇది కూడా ఇది కంపల్సరీ డ్యామేజ్ వస్తుందండి పీస్ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది అన్నమాట, ఇట్లా
ఓకే,
బ్రోకెట్ పళ్ళు.
ఈ సారీ మాత్రం కంపల్సరీ డ్యామేజ్ ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా 399 మేడం. మిస్ప్రింట్ వస్తుంది ఇది కంపల్సరీగా.
ఓకే
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి మేడం. ఈ ఐటమ్ వచ్చేప్పటికి జైపూర్ కాటన్ శారీస్ అండి.
ఓకే
అంటే ఇది ఓన్లీ గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్తోనే వస్తాయి, కలర్స్ ఏమి ఉండవు అన్నమాట. మీకు బార్డర్ కూడా కింద థ్రెడ్ బార్డర్ అన్నమాట.
ఓకే
ఆఫీస్ వేర్ కానీ కొంచెం డిజైనర్ పీస్గా కావాలంటే కాటన్లో డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇది మీకు ప్రైస్ వచ్చేసేపటికి 650 మేడం.
ఓకే,
ఇది
650లో వస్తుంది. ఓకే,
బ్లౌజ్ పార్ట్ ఇది.
బ్లాక్ మీద మనకి చిన్న ప్రింట్ ఇచ్చారండి.
ఇది కాటన్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంటుందండి ఫీల్. వీటికి మెయింటెనెన్స్ అట్లా ఏమన్నా ఉండాలి సార్? స్టార్చ్ లేకపోయినా బాగానే ఉంటుంది.
మనకి స్టిఫ్గా నుంచోవాలి అంటే స్టార్చ్ పెట్టుకోవాలి మేడం, లేదంటే అట్లా యూజ్ చేసేసుకోవచ్చు, నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఫాలింగ్ అంటే ఇంకా నార్మల్ యూజ్ చేసేసుకోవచ్చు. ఓకే, కానీ చాలా లైట్ వెయిట్ అండి సారీ మాత్రం.
ఇది బ్లౌజ్ పీసు.
ఓకే
ఈ మాత్రం ఓపెన్ చేయట్లేదు అండి, కొంచెం ఫోల్డింగ్ ఇబ్బందిగా ఉంది ఇది. నెక్స్ట్ డిజైన్ ఇది.
ఓకే, ఫ్లవర్స్ కాన్సెప్ట్ వచ్చిందండి, బ్లాక్ విత్ రెడ్. ఇవన్నీ అదే ప్రైసెస్ 650లోనే వచ్చేస్తాయి.
ఇవన్నీ ఒకటే ప్రైస్ మేడం, 650 అండి.
ఓకే,
ఇందులో ఓన్లీ 6 డిజైన్స్ మేడం ఇవి అంతే.
డిజైన్స్ అయితే అసలు ఇంకా అసలు ఇది బాగుంది,
చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. కాటన్లో మీకు ఇట్లా మోడల్ బాగుంటాయి అన్నమాట.
ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పడానికి కూడా లేదు, అన్నీ చాలా బాగున్నాయి. ఓన్లీ 650 రూపీస్ అండి.
నెక్స్ట్ ఏం లేదండి, ఫ్రెష్ ఐటమ్ అండి
వీటికి మిస్టేక్స్ అట్లా ఏం రావు కదా సార్? ఓకే, ప్రీవియస్ 2 వెరైటీస్ మాత్రమే మిస్టేక్స్ అండి, ఇంక ఇవేం
అది. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి, ఇది ఇస్కాన్ కాటన్ అంటారు ఇది.
ఓకే
ఇది కూడా only grey and black combination అన్నమాట.
ఓకే, ప్రైస్ సేమా సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 850 మేడం. ఇది
850 పడుతుంది. ఓకే ఓకే, జరీ బోర్డర్ అండి ఇది.
జరీ బార్డర్ వస్తుంది, గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు. మనకి స్టిఫ్నెస్ కావాలి మాత్రమే గంజి మేడం. ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి ప్రతి శారీకి same colour, sari colour blouse ఉంటుంది అన్నమాట. ఇట్లా కట్ చెంగులో ఉంటుంది, ప్రింట్ లేకుండా ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓకే, మీరు బ్లాక్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
అది
సెల్ఫ్ వేసుకున్నా బాగుంటుంది, లేదు కొంచెం డిఫరెంట్ గా కావాలి అంటే బ్లాక్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
బ్లాక్ వేస్తే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
డిఫరెంట్ గా ఉంటుంది.
అది నెక్స్ట్ ఇది ఒకసారి ఇందులోనే సన్న ప్రింట్ పొల్లపాటి.
సన్న ప్రింట్ అండి.
ఇది 850 అండి.
850 అండి ఈ వెరైటీ.
ఇది శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందండి.
ఓకే, సో ప్రింట్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి ప్రింట్స్. ఇవన్నీ ఇంకా స్పెషల్ డిజైన్స్ అండి.
ఇవన్నీ కాటన్లో కూడా ఇవన్నీ డిజైన్స్ ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
ఫిష్ ప్యాటర్న్ అండి ఇది, చిన్న ఫ్లవర్ కాన్సెప్ట్,
అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సరే యూజ్ అవుతాయి అన్నమాట. చిన్న డిజైన్ ఉంది, పెద్ద డిజైన్ ఉంది.
పెద్ద డిజైన్ ఉంది. బ్లౌజ్ కొంచెం ట్రెండీగా వేసుకుంటే యంగ్స్టర్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదా, ఇలా హ్యాండ్లూమ్ టైప్ ఇవి వాడడం.
ఇప్పుడు స్కూల్స్లో, కాలేజ్లో, పార్టీలు కూడా ఇట్లానే వాడుతున్నారండి ఫేర్వెల్ ఫంక్షన్స్కి.
అవును సార్, కంప్లీట్ ఇంకా గ్రే అండ్ బ్లాక్ కాన్సెప్ట్ అండి,
ఈ శారీ ఉందనుకోండి యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
వాళ్ళ దగ్గర బ్లాక్ డే వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అది
ఫుల్ స్లీవ్స్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుందండి.
పల్లో పాటి ఇది sari.
పళ్ళు okay, all over sari. Okay, designs మాత్రం చాలా ట్రెండీగా ఉన్నాయండి.
ఓకే,
ఇది పుల్ల పాటు మేడం, ఇది శారీ
all over sari. Okay,
ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి.
బట్ డిజైన్ మాత్రం హైలైట్ అండి. ఇది ఎప్పుడు మూవింగ్ డిజైన్ కదా.
ఇది ఎప్పుడు మూవింగే, మేము రెగ్యులర్గా అమ్ముతూనే ఉంటాము. ఈ శారీ ఏంటంటే గ్రే కలర్లో కూడా స్పెషల్గా తెప్పించాము ఇది.
ఓకే, ఈ డిజైన్ అయితే అసలు ఎప్పుడు ఫాస్ట్ మూవింగ్ వెళ్ళిపోతుందండి. Okay, 850 shipping charge additional అండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మేడం మళ్ళీ.
ఓకే, చూసారు కదండి, కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.